అరే మరి ఇంత డిప్లొమసీ ఏందన్నా, మీ ఇల్లని చెప్పొచ్చుగా.
నాన్నగారు బర్త్డే, దారిని పోతూ మధ్యలో ఆగకపోతే బాగోదుగా, అందుకని ఇంటి తిప్పా.
నాన్నని చూసి చాలా రోజులు అవుతుందన్నా.
అవును.
ఎంత ఉంటుందన్నా ఇప్పుడు ఏజ్ ఆయనది?
ఓ 62, 63 ఉంటారా.
నాన్న వయసు గుర్తులేదన్నా నీకు?
బర్త్డే గుర్తుంది కదరా.
ఏదో ఒకటి చెప్తావు నువ్వు.
అరే అరే,
సర్ప్రైజ్ నాన్నగారు.
సర్ప్రైజ్ నాన్నగారు, హ్యాపీ బర్త్డే నాన్నగారు.
హ్యాపీ బర్త్డే నాన్నగారు.
ఈరోజు నా అదృష్టం చూడండి, ఇంపోర్టెడే కదా.
అవునండి.
Thanks రా.
మళ్ళా మీ బర్త్డే కదండి, ఇద్దరం కలుసుకున్నాం.
ఓ కాబోయే స్టార్ హీరో గారు, మీ చేతి మీదుగా గిఫ్ట్ అందుకోవటం మహదానందం. రండి రండి.
తలిపేసిరారా.
వేస్తా వేస్తా.
అదేనండి, స్టార్ హీరో గారికి నెక్స్ట్ వీక్ పెళ్ళి నాన్నగారు.
అవండి.
అయిపోయా.
అయ్యా అదేందండి అట్లా అనేసారు?
Why ask taste before food?
తినబోయే ముందు రుచి అడగడం దేనికంటున్నారా?
డిగ్రీ ఫెయిలే కానీ సార్ అంత ఇంగ్లీష్ మాకు వచ్చు.
ఊరికే అన్నాను లేవయ్యా నిన్ను. మొన్న ఏదో టీవీలో చూశానయ్యా నిన్ను, మస్తో జబర్దస్తో ఏదో షో, కామెడీ బాగా పండించావు నువ్వు.
ఆడియన్స్లో కూర్చున్నావేంట్రా? ఓ,
ఆ షో చూసినవాడు ఎవడైనా సరే నిన్ను హీరోగా పెట్టి సినిమా తీయాల్సిందే.
ఇంకా సంక నాకు పోవాల్సిందే.
మీరు టీవీ చూస్తూ ఉండండి, నేను భోజనం రెడీ చేస్తాను. పాపం బాగా ఆకలేస్తున్నట్టుంది మీకు.
ఆహా మళ్ళీ
కొంచెం తిందాంరా, బాగోదు.
ఏమంటివి ఏమంటివి? జాతి నెపమున సూత సుతుర కింద నిలువ అర్హత లేదందువా? ఎంత మాట!
ముందు తినండి, ఇప్పుడే చేశాను ఫ్రెష్గా.
ఇవన్నీ ఫ్రెష్ కాదా అండి?
నిన్న తినగా మిగిలినవి వేస్ట్ చేయటం ఎందుకని ఫ్రిడ్జ్లో పెట్టాను.
ఇది చికెనా మటనా?
గుమ్మడికాయ ఫ్రై మొన్న చేసింది కదా, కొంచెం గట్టిపడి ఉంటుంది.
కొంచెమా?
చెప్పాను కదయ్యా, వస్తున్నారని ముందుగా తెలిస్తే పక్కింటాడి కోడి కూరై ఈ ప్లేట్లోనూ నీ చేతిలోనూ ఉండేది.
మీకు జాగ్రత్త ఎక్కువ అనుకుంటా అండి, కూర గిట పక్కింటోని మీద డిపెండ్ అవుతురు.
కోళ్ల ఫారం ఉందయ్యా ఆయనకి, అసలు మనమే పెట్టాలొకటి, కానీ ఓపికెక్కడా? మా వాడు నాతో ఉండుంటే కాస్త పొలం పుట్ర ఆ వ్యాపారం ఈ వ్యాపారం ఏదో ఒకటి జరిగేది. ఏం చెప్పినా కోపాలు. నాకు నీ డబ్బొద్దేమొద్దని అలిగి వెళ్ళిపోయాడు.
ఇప్పుడే వస్తానండి.
చూసావుగా కోపాలు.
బాత్రూమ్ నాన్నగారు.
మా వాడి తిండే అంత.
ఇప్పుడు ఎప్పుడు?
మాటి మాటికి బాత్రూమ్ అంటాడు.